కార్తీక పురాణంలోని ఇంకొక ఇంట్రెస్టింగ్ కథ, DurvasaMaharshi శ్రీహరిని శరణవడిన తర్వాత క్షమాపణ పొందిన కథ. సుదర్శన చక్రం వెనకాల పరుగులు తీసిన DurvasaMaharshi చివరికి శ్రీహరి ముందు తల వంచాడు. అంత శక్తివంతమైన ఋషి కూడా ఎందుకు క్షమాపణ కోరాల్సి వచ్చిందో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా బియాండ్ the epic ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. DurvasaMaharshi ఒకసారి Ambarisha మహారాజును కోపంతో శపించాడు. అప్పుడు శ్రీహరి సుదర్శన చక్రం ఆయన పైకి దూసుకొచ్చింది. ఎక్కడికెళ్ళినా ఆ చక్రం వెనకాలే వస్తుంది. ఊపిరి కూడా తీసుకోలేని స్థితి. అప్పుడు దుర్వాసుడు పరిగెత్తుకుంటూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. తరువాత శివుడి దగ్గరికి వెళ్ళాడు. కాని శివుడు మృదువుగా అన్నాడు, దుర్వాస, శ్రీహరి భక్తుడిని బాధించిన వాడిని నేను రక్షించలేను. నువ్వే శ్రీహరి వద్దకు వెళ్ళి క్షమాపణ కోరాలి. దుర్వాసుడు వైకుంఠానికి చేరి శ్రీ మహాలక్ష్మి పక్కన విరజిల్లుతున్న నీలమణి వర్ణ శ్రీహరిని చూశాడు. భయంతో చేతులు జోడించి అన్నాడు, ఓ జగన్నాథ, నేను తప్పు చేశాను, దయచేసి నన్ను క్షమించండి. శ్రీహరి నవ్వుతూ అన్నాడు, ఓ దుర్వాస, భక్తునిపై చేసిన అపరాధం నేను కూడా క్షమించలేను. ఎందుకంటే నా భక్తుల హృదయంలో నేను ఉంటాను. నువ్వు అంబరీషుని వద్దకు వెళ్ళి క్షమాపణ కోరాలి. దుర్వాసుడు వెంటనే భూమిపైకి వచ్చి అంబరీషుని ముందర నమస్కరించాడు. రాజా, నా అజ్ఞానానికి క్షమించు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అంబరీషుడు చిరునవ్వుతో అన్నాడు, మహర్షి, మీరు నా పట్ల క్షమాపణ కోరడం నాకు పాపం. శ్రీహరి దయతో మీరు సురక్షితంగా ఉండండి. అలా చెప్పగానే సుదర్శన చక్రం చల్లబడిపోయింది. దుర్వాసుడు ఊపిరి పీల్చుకున్నాడు. అతని అహంకారము కరిగిపోయింది. అప్పుడు ఆకాశవాణి వినిపించింది, దుర్వాస, ఇదే భక్తుల శక్తి. భక్తుడు వినమ్రంగా ఉంటే నేను ఎప్పుడూ అతని పక్కనే ఉంటాను. అహంకారం ఎంత పెద్దదైనా భక్తి ముందు తల వంచాలి. దైవ భక్తుల్ని బాధించడం అంటే దైవాన్ని వినయం, క్షమ, భక్తి ఉంటే శ్రీహరి కృప ఎప్పుడూ మనతోనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా బియాండ్ the epic ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.